ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వచ్చేసి ఈ సమయంలో మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము పంపించే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారాగా అందుతుంది ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన సాయి సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు నీకు ఒక వ్యక్తి కారణంగా కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులు ఏంటో నీకు నేను చెప్తాను. అవి తెలుసుకుని నువ్వు జాగ్రత్త పడు బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి సందేశం. మనం పూర్తిగా తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మనం ఎప్పట్లాగే ప్రతి గురువారం కూడా సాయి అన్నదానం జరుగుతుంది అండి. ఈ సాయి అన్నదానానికి నాకు తోచినంత వరకు నేను ప్రతి వారం చేయగలుగుతున్నాను. అలాగే అన్నదానానికి కొంతమంది భక్తులు కూడా సహాయం చేస్తూ ఉన్నారు. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి సహాయం చేయగలరు. ఇంకా వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. బిడ్డ, ఈరోజు నీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తిని నువ్వు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు, కానీ ఆ వ్యక్తిని నేనే పంపించాను. నువ్వే పంపించావని నేను ఆ వ్యక్తిని ఎలా గుర్తించాలి బాబా? ఆ వ్యక్తి ద్వారాగా నా జీవితంలో ఎటువంటి మార్పులు వస్తాయి? మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అసలు ఏం జరుగుతుంది బాబా, నాకు అసలు ఏమీ తెలియట్లేదు అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. అయితే నేను చెప్తాను, నువ్వు శ్రద్ధగా విను తల్లి. నేను చెప్పిన ప్రతి మాట నువ్వు శ్రద్ధగా విన్నావంటే ఏ రోజుకి ఆ రోజు ఎలా ఉండబోతుందో నీకు నేను తెలియచేస్తాను. అదృష్టం వచ్చేటప్పుడు దాన్ని నువ్వు మిస్ చేసుకునే అవకాశం లేకుండా ఉంటుంది. అలాగే కష్టకాలం వచ్చేటప్పుడు దాని నుంచి తప్పించుకునే మార్గం కూడా కనిపిస్తుంది. కేవలం నేను చెప్పింది నువ్వు శ్రద్ధగా విన్నావంటే చాలు. ఏ రోజుకి ఆ రోజు ఎలా ఉండబోతుందో నీకు నేను ముందుగానే హెచ్చరిస్తూ ఉంటాను తల్లి. నువ్వు నా మీద నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి, శ్రద్ధ, సబూరితో, ఓర్పు, సహనంతో ఉన్నావంటే చాలు, నేను చూసుకుంటాను. ఇంకా ఈరోజు ఒక వ్యక్తి నీ జీవితంలో రాబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారాగా నీ జీవితంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆ మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే కొన్ని మంచి ఉండొచ్చు, కొన్ని చెడు కూడా ఉండవచ్చు. ఆ వ్యక్తిని నేను ఎలా గుర్తించాలి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా, అయితే నేను చెప్తాను చూడు బిడ్డ. ఆ వ్యక్తి నీ దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వు ఏం మాట్లాడకపోయినా ఆ వ్యక్తే నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతారు. నువ్వు మాట్లాడటం ఇష్టం లేకపోయినా సరే ఆ వ్యక్తి కావాలని మరీ నీతో మాట్లాడుతూ ఉంటారు.
డబ్బు పరంగా నిన్ను సహాయం అడగచ్చు. నీ దగ్గర ఉంటే అది నువ్వు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వు, లేదంటే సరే లేదని చెప్పేసే కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ వ్యక్తి మీద కోపం అయితే పడకు బిడ్డ. నువ్వు కోపడ్డావంటే నీ జీవితం ఇంకా మలుపు తిరుగుతూ ఉంటుంది. ఎలా అంటే అది నువ్వు ఊహించలేవు. కాబట్టి నేను ముందుగానే నీకు హెచ్చరిస్తున్నాను బిడ్డ. నువ్వు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వు తల్లి, లేదంటే లేదని మెల్లగా చెప్పేసి అక్కడితోనే దాన్ని విడిచిపెట్టు. నీకు కోపం వచ్చినా సరే ఆ కోపం అణిచి ఇంకా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యు. నీకు కోపం రావచ్చు, కానీ ఆ కోపం పైకి రాకుండా దాన్ని అణిచివేయు తల్లి. లేదంటే ఆ కోపం నీకే శత్రువుగా మారుతూ ఉంటుంది. ముందు ముందు దానివల్ల నువ్వు చాలా ఇబ్బందులు పడే అవకాశం కూడా రావచ్చు, కేవలం ఆ వ్యక్తి మీద కోపపడడం వల్ల. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి సందేశం మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన సాయి చెప్పిన ప్రతి మాట కూడా మనకు కొన్ని విషయాల్లో సంబంధం లేదు అని అనుకుంటూ ఉంటాము. కానీ లేదండి, ఏ సంబంధం లేకుండా మన సాయి సందేశం అది మన దాకా వచ్చి చేరదు. కాబట్టి ఆయన ఎందుకు చెప్పారు ఏంటని ఒకటికి 10 సార్లు ఆలోచించి ఆ సాయినాథుడి చెప్పిన మాట మనం పాటించి ఉంటే ఖచ్చితంగా ఆయన మన నుండి ఏదైతే ఆశిస్తున్నారో కోరుకుంటున్నారో అది జరిగితే మన జీవితంలో రాబోయే మార్పు ఖచ్చితంగా ఆ బాబా తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఓం సాయిరామ్.